नाम मोहम्मद सिद्दीक उर्फ सोनू। हमारे राधा कृष्णा अन्ना मेरे को आज बुला के, एक गरीब आदमी को बुला के, चुन के, एक पोस्ट दे के तुम आगे बढ़ना। ये ऐसी हालात है अभी ये टाइम पे तो कोई मुसलमान का हाथ नहीं पकड़ रहे, सब जने हाथा छोड़ दे रहे, मुसलमान को दूर कर रहे हैं। वो टाइम पे मेरे को राधा कृष्णा अन्ना बुला के मुसलमानों को, माइनॉरिटी को मैं आगे लेके चलता हूँ बोल के राधा कृष्णा अन्ना जो कदम उठा के हमारे मुस्लिम माइनॉरिटीज़ को पूरों को ले लेके आ सकता है सोनू बोल के जो मेरे को चुने, मैं उनका बहुत शुक्रिया अदा करता हूँ। और पूरे माइनॉरिटीज़ को मैं ले लेके ऐसे ही काम करूँगा और मेरे मुसलमान भाइयों के लिए मैं हमेशा साथ रहूँगा। आधी रात को फ़ोन करे तो मैं बराबर उनका साथ कर साथ दूंगा। अगर मेरे से नहीं होने की सूरत में राधा कृष्ण अन्ना को लेके आके मैं काम करके बराबर ठहरा करके काम करूँगा। రాధాకృష్ణ అన్న గారు అన్ని కులాలను పట్టుకొని ఒక్కొక్క కులాన్ని కింది స్థాయి నుంచి ఒక్కొక్కరిని మన లీడర్లు వీళ్ళు నాతోని నడవగలుగుతారని వాళ్ళని గుర్తించి ఒక్కొక్కరిని మన అందరు మిత్రులను ఒక్కొక్కరిని కులాలని సంఘాలని పట్టుకొచ్చి అన్న ఆ, మన అన్నతోని ఉండాలని, అన్న మన అందరినీ ముంగట పోవాలని. అన్న ఏం చేస్తున్నా అంటే మా అందరూ మన వాళ్ళు బీదోళ్ళకి ఎవ్వరు సాయం చేస్తలేరు, నేను ఉండి నాతో వీళ్ళు ఉంటారని అన్న మాకు ఎన్నుకున్నందుకు నేను చాలా చాలా కృతజ్ఞత చేస్తున్నాను.
ఈరోజు ఈరోజు మన నల్ల రాధాకృష్ణ ఆధ్వర్యంలో నాచారం సిక్స్త్ డివిజన్ మైనార్టీ కన్వీనర్గా జాయింట్ యాక్షన్ కమిటీలో మన మొహమ్మద్ సిద్దిక్ షోను అనే మా మిత్రుడు అయిన నా మిత్రునికి ఇలా సిక్స్త్ డివిజన్ కన్వీనర్గా ఛార్జ్ ఇచ్చినారు.
అన్న ఇదిరావు
అలాగే ఆర్డర్ కాపీ ఇచ్చడం జరిగింది. మన నాచారం సిక్స్త్ డివిజన్లో మైనారిటీలకు సంబంధించిన ఏ సమస్యలైనా సరే మైనారిటీలకు సంబంధించిన ఏ సమస్యలైనా సరే మన అన్నగారి దృష్టికి తీసుకొస్తాడని చెప్పి మా తమ్ముడు అయినా మా మిత్రుడైనా మా షోను ఆధ్వర్యంలో మంచిగా పనిచేస్తూ మా రాధాకృష్ణ అన్న అందుదండలతో ముందుకెళ్తాడని చెప్పి నేను కోరుకుంటున్నా.
చాలా అన్న.
అలాగే నాచారం ఒకటే కాదు, ఉప్పల్ కాన్స్టిట్యున్సీ రేపు రేపు పెట్టే మీటింగ్లో జిల్లా వైజ్గా, రాష్ట్ర వైజ్గా, స్టేట్ వైజ్ స్టేట్ బాడీగా అన్నగా అన్న అన్నగారిని నేను కోరుకున్నాం ఏంటంటే అన్న జిల్లా జిల్లా వైజ్గా కూడా మీరు పోస్టింగ్ ఇవ్వండి, స్టేట్ వైజ్గా కూడా పోస్టింగ్ ఇవ్వండి. అలాగే కమిటీలు వేస్తే మీరు ఎంత తొందరగా కమిటీలు ఇస్తే అంత తొందరగా మైనారిటీ ముందుకు వస్తుంది. అలాగే మైనారిటీ కలిసి పనిచేస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మీరు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఈ మైనారిటీ కూడా మీకు ఒక ఆయుధమై మీ ఎందు అందదండుతో మీ సపోర్ట్లో ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం అన్న. అలాగే మైనారిటీకి కూడా మీలాంటి నాయకులు అన్న అంటే నేనున్నా అని నల్ల నల్ల రాధాకృష్ణ అన్న ఆరి సపోర్ట్ మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మన ఆచారంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఎలాగైతే గ్రేవ్ యార్డ్లు కానివ్వండి, మంచినీళ్ళ నీళ్ళ సమస్యలు కానివ్వండి, రోడ్ల సమస్యలు కానివ్వండి, డ్రైనేజ్ల సమస్యలు కానివ్వండి, చెరువుల దోమలు దోమలు ఘోరంగా చాలా విచిత్రంగా రాత్రి అయిందంటే నోరు తెరవలేని పరిస్థితి ఉంది. చిన్నపిల్లలకు డెంగ్యూ మలేరియాతో హాస్పిటల్లో పడుతున్నారన్న.
వీటి పైన కూడా మీరు ఖండించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకొకటి, మైనార్టీలకు సమస్యలు ఏముంటాయన్నా చిన్న చిన్నవి ఉంటాయి, ఎక్కువ పెద్దవి ఉంటాయన్నా. చిన్న చిన్న సమస్యలు అంటే అది మున్సిపాలిటీకి సంబంధించిన ఏదైనా డెత్ సర్టిఫికేట్ కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ గురించి వెళ్తారన్నా, పోలీస్ స్టేషన్లో ఏదైనా సమస్య ఉంటే దాని గురించి మీరు స్పందించాల్సిందని కోరుకుంటున్నానన్న. Thank you. అలాగే మా తమ్ముడైన మా మిత్రుడైన షోను ఆరో డివిజన్ కన్వీనర్ గా ఛార్జ్ తీసుకున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you, thank you.
నాచారంలో Muslim minority JAC అనే సంస్థను ఆవిర్భవించడం జరిగింది. మరి దీనికి నాచారంలోనే కాదు, ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు నేను పేరు పేరున వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు రాష్ట్రంలో చాలా ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ చాలా సంస్థలను కూడా ఎందుకు ఈ ముస్లిం మైనారిటీ జేఏసీని ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే, ఇవాళ దేశ స్థాయిలో చూస్తే ముస్లిం సోదరులు చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. ఒకప్పుడు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ముస్లిం రాజులు ఇవాళ చాలా పేదరికంలో జీవిస్తున్నారంటే దానికి కారణం ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులే. అట్లనే ఇవాళ రాష్ట్ర స్థాయిలో తెలంగాణ రాష్ట్రం వస్తే ముస్లింల యొక్క జనాభా ప్రకారము పన్నెండు శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్పేసి ఆ రోజు భావించిన సందర్భం కూడా ఉన్నది. అట్లనే రెండు వేల ఆరులో ఆనాటి కేంద్ర ప్రభుత్వము సచార్ కమిటీ అనే ఒక కమిషన్ ఏర్పాటు చేసి దేశమంతా ముస్లింల యొక్క జీవన స్థితిగతుల మీద ఒక సర్వే చేసి ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది రెండు వేల ఆరులో. మరి దాని ప్రకారము పాలకులు చర్యలు తీసుకోవాలని రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశారు. ఇంతవరకు కూడా ఆ రిపోర్టు బుట్టదాఖలైనాయి. రెండు వేల పదహారులో రాష్ట్రం ఏర్పడిన తర్వాత retired I A S officer Sudhir Kumar నేతృత్వంలో కూడా ముస్లింల జీవన స్థితిగతుల మీద ఇవాళ ఎస్సీ ఎస్టీల కంటే కూడా చాలా పేదరికంలో ఇవాళ ముస్లిమ్స్ జీవిస్తూ ఉన్నారు. నూటికి ఎనభై శాతం పేదరికంలో ముస్లిం ప్రజలు జీవిస్తూ ఉన్నారు. కానీ ముస్లిం ప్రజలను మరి విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా ఈ యొక్క పాలకులు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలో మరి ముస్లింలకు గ్రేవ్ యార్డ్ సమస్య అనేది చాలా పెద్ద సమస్యగా ఉన్నది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరుల కోసము మరి ప్రభుత్వ స్థలాన్ని గుర్తించి గ్రేవ్ యార్డ్కు స్థలాన్ని కేటాయించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అట్లనే ఇవాళ ముస్లిమ్స్ షాదీఖానా పేరు మీద మరి ఉప్పల్ బగాయత్లో చాలా కుల సంఘాలకు ఎకరం రెండు ఎకరాల స్థలాలు కూడా ఇచ్చిన సందర్భం ఉంది. ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలో మేము ముస్లిం మైనార్టీ జేఏసీ నుంచి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉప్పల్ బగాయత్లో ముస్లిం మైనార్టీ సోదరులకు కూడా ఇవాళ స్థలం కేటాయించాలని విజ్ఞప్తి. అదేవిధంగా మరి ముస్లిం విద్యార్థులు, యువకులు చదువు ద్వారానే వాళ్ళ జీవితాలలో వెలుగు వస్తుంది కాబట్టి ఒక్క మైనారిటీ గర్ల్స్ కా స్కూల్ మాత్రమే ఉన్నది. బాయ్స్ మైనారిటీ గురుకుల స్కూల్ రావాలి. అదేవిధంగా మరి గర్ల్స్ బాయ్స్ గురుకుల జూనియర్ కాలేజ్ రావాలి, డిగ్రీ కాలేజ్ రావాలి. ఈ సమస్యల మీద మరి ముస్లిం మైనారిటీ జేఏసీ పనిచేస్తుందని మిత్రుడు సోనును మరి ఇవాళ నాచారంలో ఉన్నటువంటి అందరిలో కష్టపడే తత్వం, కష్టపడే నేచరు ఉంది కాబట్టి ఇవాళ ఇంతమంది వచ్చి ఆయనకు శుభాకాంక్షలు చేయడానికి వచ్చిరంటే ఆయనలో పనిచేసే తాపత్రయం, ముస్లిం సోదరుల కోసం కష్టపడే నేచర్ ఉన్నది కాబట్టి ఇవాళ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ మరి ఒక ఒక స్లోగన్ తోటి మేము ముందుకు పోతామని ఏదైతే దళిత జేఏసీ, బీసీ జేఏసీ, ముస్లిం జేఏసీ చేసినామో అట్లనే అనేక రకాల జేఏసీలు చేసుకుని ముందుకు పోతామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సోను గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.